చాలా ఆలస్యమైంది కాబట్టి ఒక పదిహేను ఇరవై నిమిషాల్లో పెళ్ళి పూర్తి అయిపోతుంది. ఈ సమయంలో అందరూ రెడీగా ఉన్నారు కాబట్టి ఈ సమయంలో పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె లేచి నిలబడాలని కోరుతున్నాం. మీ బైబిల్ కొంచెం పక్క పెట్టి ప్రమాణాలు చేయాలి కాబట్టి ముందుకు రండి. ఇటు ఒకరు అటు ఒకరు కొంచెం. వరుడు కొలిపాక ప్రవీణ్, అలాగే వధువు జంగిటి అనుష. అనుష వారి యొక్క వివాహానికి మనం అందరం వచ్చినాం. ఇప్పుడు వీరిని కొన్ని ప్రశ్నలు వేస్తుండగా వారు జవాబిస్తారు. భయపడుతున్నాం అంటే చూస్తున్నా సాయని. ఇంకోటి హలో సౌండ్ పెట్టు.
Hello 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 hello.
Okay, మంచిది. కొంచెం ఇటు ఎంత జరగండి, నువ్వు కూడా కొంచెం. తర్వాత మీరు ఇద్దరి దగ్గరకు వద్దరు, ప్రమాణాలు అయిపోయినాక కొంచెం. మిక్కిలి ప్రియులారా, వివాహం ద్వారా ఈ స్త్రీ పురుషులను జతపరచబడుటకై మనము దేవుని సన్నిధానమునకు కూడి వచ్చి ఉన్నాం. వివాహ పద్ధతి దేవుని వలన ఏర్పరచబడినది. అందరూ దీన్ని గౌరవించవాలని పరిశుద్ధ గ్రంథము వివరించుతున్నది విధించుతున్నది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు గలిలయలోని కానాలో జరిగిన వివాహమునకు వెళ్ళడం ద్వారా దీనిని ఆశీర్వదించి ఉన్నాడు. వివాహ విధిని గురించి మన ప్రభు సెలవిచ్చిన దానిని వినుడి. సృష్టాది నుండి దేవుడు వారిని పురుషునిగాను స్త్రీనిగాను కలుగు చేశాను. ఈ హేతు చేత పురుషుడు తన తల్లిదండ్రులను విడిచిపెట్టి తన భార్యను అత్తుకొనును. వారిద్దరూ ఏక శరీరమై ఉందురు. కనుక వారు ఇకను ఇద్దరుగా ఉండక ఏక శరీరముగా ఉందురు. కాబట్టి దేవుడు జతపరిచిన వారిని మనుషులు మనుషులు వేరుపరచకూడదని వారితో చెప్పాను. ఈ సమయంలో పెళ్లి కుమారుడైనటువంటి కొలిపాక ప్రవీణ్, పెళ్లి కుమార్తె అయినటువంటి అనుష ఈ పరిశుద్ధ వివాహంలో జతపరచబడుటకై వచ్చి ఉన్నారు. వీరిలో ఎవరికైనా క్రైస్తవ సంఘ క్రమశిక్షణ బట్టి కానీ, ఈ దేశ చట్టమును బట్టి కానీ ఈ వివాహం ఆడరాదని న్యాయసమ్మతం ఏదైనా తెలిసి ఉన్న పక్షమున దాన్ని ఇప్పుడే వెల్లడి చేయవలను. లేని యెడల ఇక మీదట ఎప్పటికీ ఊరుకొనవలెను. ఈ వివాహము వీరిద్దరిది ఒకటిగా చేయడానికి, జతపరచడానికి మేమందరం ఈ పెళ్లికి వచ్చినాము, మాకందరికి ఇష్టమే అని చెప్పి అన్న వారందరూ ఇక్కడ ఉన్న వాళ్ళని చేతులెత్తి చూపించాలని మనం చేస్తున్నాం. మీ కుడి హస్తాలు పైకి లేపండి. అయ్యా మీ ఫోటోలు అటు తిరగండి, అటు తిప్పి చూడండి. వాళ్ళందరూ చేతులు పైకి ఎత్తారు, పైకి ఎత్తండి. వీడియో కూడా, ఎందుకంటే రేపు మేము ఎత్తలేదు మేము అన్నట్టు ఉంటారు. అందరూ చేతులు ఎత్తున్నారు. ఎవరైనా ఎత్తకపోతే ఎత్తమని చెప్పండి. మంచిది. ఈ సమయంలో పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె వినవలసిన సందర్భం. మీరు ఈ వివాహం ద్వారా జతపరచకూడదని ఏ హేతువైనా మీరు ఎవరికైనా తెలిసిన పక్షమున దాన్ని ఇప్పుడు ఒప్పుకొనవలనని దేవుని సన్నిధానమున మీకు గట్టిగా ఆజ్ఞాపిస్తున్నాను. బాబు, ఇది బలవంతంగా అయితే కాదు, ఇష్టమే కదా. మీ పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడుతున్నావా? మైక్ ద్వారా చెప్పు. నాకు ఇష్టం.
ఇష్టమే.
అనుషాను పెళ్లి చేసుకోవడానికి నేను ఇష్టపడుతున్నానని చెప్పు.
అనుషాను నేను పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడుతున్నాను.
అలాగే. ప్రవీణ్ను నా భర్తగా నేను పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడుతున్నాను చెప్పు.
ప్రవీణ్ను నేను భర్తగా పెళ్లి చేసుకోవడానికి నేను సిద్ధపడుతున్నాను.
అందరూ చప్పట్లు కొట్టండి. ఇప్పుడు అమ్మాయి తల్లిదండ్రులు ముందుకు రావాలి, అబ్బాయి తల్లిదండ్రులు కూడా ఇక్కడ రావాలి. అమ్మ రండి, ఇక్కడ నిలబడండి. ఇప్పుడు దగ్గర నేను పక్కకు ఉంటాను. దగ్గర నిలబడు, నువ్వు కూడా నిలబడు. మీ పేరండి? అయ్యా అమ్మ మీ పేరు? స్వామి గారు, దానమ్మ గారు. మీ కుమార్తెను కొలిపాక వారి సాంసన్ గారి కుమారుడికి ఇచ్చి మీ అల్లుడుగా మీరు స్వీకరించడానికి, ఈ పెళ్లి చేయడానికి ఇష్టపడుతున్నారా?
ఇష్టపడుతున్నాను సార్.
ఇష్టపడుతున్నాను.
అలాగే జంగిటి స్వామి గారి కుమార్తె అనుషాను అలాగే కొలిపాక శాంసన్ గారి కుమారుడికి వారి యొక్క కుమార్తెనిచ్చి కోడలుగా స్వీకరించడానికి వారి తరపున వారి చిన్నాన్నగారు చిన్నమ్మగారు ఉన్నారు. కాబట్టి వారిని అడుగుతున్నాం. బ్రదర్ యోసేపు గారు, అమ్మ భాగ్యలక్ష్మి, మీరు బైరంపల్లి వాస్తవ్యులైన స్వామి గారి కుమార్తెని మీ యొక్క కుటుంబ కోడలుగా మీ ప్ర కుమారుడు ప్రవీణ్కి భార్యగా పెళ్లి చేయడానికి మీరు ఇష్టపడుతున్నారా?
ఇష్టపడుతున్నాం సార్.
ఇష్టపడుతున్నాం. ఇష్టపడుతున్నాం.
చప్పట్లు కొట్టండి అందరూ, అందరూ చప్పట్లు కొట్టారు. కాబట్టి మీరు ఇష్టపడ్డారు కాబట్టి మీ కుమార్తె యొక్క కుడి చేయి తీసి ఈయన కుడి చేతిలో పెట్టండి. ముందు వారు పెట్టినాక అప్పుడు ఫోటో తీయండి. ఇప్పుడు ఎవరు అటు చూడండి. ఇప్పుడు మీరు పట్టుకోండి. ఆగ ఆగ వాళ్ళు తీసినాక అప్పుడు మీరు అట్లే ఉండండి. మీరు చేతిలో పెట్టండి, పట్టుకో, మీ చేతిలో చెప్పండి, పట్టుకొని ఉండండి. మీరు కూడా పట్టుకోండి. ఆపే, వెనక జరుగు. ఓకే, విడిచిపెట్టండి. మీరు విడిచిపెట్టండి. మీరు ఇద్దరు గట్టిగా పట్టుకోండి, పట్టుకోండి. సెకండ్ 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 గట్ట కొంచెం ఇంకో మైక్ ఏది? ఎడ చేత పట్టుకో. ఆమె చూసుకుంటూ మీరు కూర్చోండి. చేయి వేలు పైకి,
శుభకరమైన
వేలు పైకి లేదు. అందరూ చప్పట్లు కొట్టండి.
శుభకరమైన వివాహములోన జతపరిచినావు.
చప్పట్లు కొట్టాలి.
ఈ చప్పట్లు కొట్టండి అమ్మ, అందరూ కూడా చప్పట్లు కొట్టండి. దైవజనులు చెప్పిన రీతిగా నీ ప్రేమతో ప్రేమించినావు, నీ ప్రేమతో ప్రేమించినావు, నీ మహిమ కొరకే జతపరచినావు, నీ మహిమ కొరకే జతపరచినావు. నీదు ప్రేమ నీదు దయ నీదు కృప వీరిపై కుమ్మరించినావు. శుభకరమైన వివాహములోన జతపరిచినావు ఈ జంటను శుభకరమైన వివాహములోన జతపరిచినావు ఈ జంటను.
ఓకే, మైక్ పట్టుకో, ఎడం చేతితో పట్టుకో. ఆమె కుడి చేయలేదు. సెకండ్ సెకండ్ ఇచ్చినట్టు ఆమెతో ఆమెతో చెప్పు. నేను చెప్పాను, నేను చెప్పే మాట ఆమె చేయాలి. సైలెన్స్. ప్రవీణ్ నేను చెప్పు.
ప్రవీణ్ అనే నేను
ఆమె సైడ్ అటు కాదు, ఏం సైడ్ చేసి చెప్పాలి.
ప్రవీణ్ అనే నేను
చూడమ్మా, ఈ సైడ్ నువ్వు చేయకపోతే సరిగా లేకపోతే నేను రెండోసారి చెప్పిస్తా. మంచిగా చెప్తున్నాడా లేదు చూడు. ఆయన్నే చూడాలి నువ్వు. ఇప్పుడు పాస్టర్ గారు చెప్పారు కదా, నీ రూపమే ఆయన, ఆయన రూపమే నువ్వు కదా. కాబట్టి నన్ను చూస్తున్నాడా లేదా? ఆయన ఏం సైడ్కి చూసే మనిషి కాదు ఇప్పటి వరకు అయితే. ఆయన పని ఏందో ఆయన మంచిగా జీవించాడు. ఇంకా ఇప్పుడే తోడు దొరికింది కాబట్టి ఇంకా నిన్నే చూస్తుంటాడు. ప్రభు నేను నేను అనుషాను నిన్ను ఇది మొదలుకొని సావు మనలను సావు మనలను ఎడబాపు వరకు
ప్రవీణ్ అనే నేను అనుషాను నిన్ను ఇది మొదలుకొని సావు సావు మనలను ఎడబా ఎడబాపు వరకు దేవుని పరిశుద్ధ
దేవుని పరిశుద్ధ నిర్ణయముల చొప్పున నిర్ణయముల చొప్పున కీడుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి ఎందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించి పోషించుటకై నా భార్యనుగా చేసుకొనుచున్నాను.
నిర్ణయము చెప్పుగా కీడుకైనను కలికైనను లేనికైనను వ్యాధినైనను ఆరోగ్యమందునైనను నిన్ను ప్రేమించి సంరక్షించి పోషించుటకై నా భార్యనుగా చేసుకొనుచున్నాను.
ఈ చొప్పున జరిగింతునని జరిగింతునని ప్రమాణము చేయుచున్నాను.
ఈ చొప్పున జరి జరిగింతునని ప్రమాణము చేయుచున్నాను.
చేయించు పెట్టు ఆమె మైకి, ఎడం చేతికి మైక్ పట్టుకో, ఎడం చేతిలో పట్టుకో మైక్. ప్రమాణం చేసేటప్పుడే రెడీ ఉండాలి. మళ్ళీ ఇట్లా పట్టుకో అట్లా పట్టుకో అంటే అనుభవం లేని వాళ్ళు అవుతారు. పట్టుకో, ఇప్పుడు చేయి పట్టుకో, నువ్వు పట్టుకోవాలి ఆయన చేయి. ఓకే, అటు తిరిగి ఆమె సరే చూడు. అరే సిగ్గుపడుతున్నావు, ఆమె సిగ్గుపడాలి కానీ. చూడు ఆ ముఖంలో చూడు, చూస్తున్నావా? మంచిది. నువ్వు చెప్పమ్మా. అనుషాను నేను వినపడుతుందా?
అనుషాను నేను
అయ్యా వినపడుతుందా? వినపడతలేదండి, గట్టిగా చెప్పు. అనుషాను నిన్ను, అనుషాను నేను, ప్రవీణ్ అని నిన్ను
అనుషాను నేను అనుషాను నేను ప్రవీణను నిన్ను.
చూస్తున్నావా?
ఇది మొదలుకొని సావు మనలను ఎడబాపు వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయముల చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను లేమి లేమి వ్యాధి ఎందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించి నీకు లోబడి ఉండుటకై నా భర్తనుగా చేసుకొనుచున్నాను.
ఇది మొదలుకొని సౌ మరణం ఎడబాపు వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున తేలికైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించి నీకు లోబడి ఉండుటకై నా భర్తనుగా చేసుకొనుచున్నాను.
ఈ చొప్పున జరిగింతునని ప్రమాణము చేయిస్తున్నాను.
ఈ చొప్పున జరిగించునని ప్రమాణము చేయుచున్నాను.
దేవుడు మీ ప్రమాణములు విని ఉన్నాడు, వాటికి మేము సాక్షులము. మంచిది బాబు ప్రవీణ్, పెళ్లి కుమారుడా, ఈమె నీ భార్యగా చేసుకోవడానికి ప్రమాణాలు చేస్తున్నారు. ఆమెకి మంగళసూత్రం ఉంగరాలు తెచ్చుకొచ్చినావా? ఓకే, పడతాయి అంటున్నాడు. పెళ్ళికి వచ్చినటువంటి బంధుమిత్రులు, రక్త సంబంధులు అందరూ ఈ మంగళసూత్రాన్ని చూడవలసిందిగా మనం చేస్తున్నాం. మీ హస్తాలు ఈ మంగళసూత్రం మీద చేతులు చాపి దీవించండి పెళ్లి కుమారుని, పెళ్లి కుమార్తెని. అలాగే మంగళసూత్రాన్ని కూడా మీరు ఆశీర్వదించినట్లు ఉంటుంది. చాలామంది చాలా చోట్ల మేము పెళ్ళికొచ్చి మేమేం చేసాము అన్నట్టు ఉంటారు.
స్తోత్రం.
మీ ఆశీర్వాదాలే వీరికి గొప్ప ఫలాలు. పెద్దల యొక్క ఆశీర్వాదం ఆ కుటుంబానికి దీవెనలు. అందుకని మీ చేతులన్నీ వీరి మీద పెట్టాలని మనం చేస్తున్నాం. అయ్యా, మీరు మళ్ళీ అటు సైడ్ తిరిగి కూడా వాళ్ళ చేతులు చాపుతున్నారు. అటు చూడండి, వీడియో కూడా చూపించండి. చాపకపోతే చెప్పండి, నేను మళ్ళీ చెప్తాను మైక్లో. మీ చేతులు చాపాలి. ప్రార్థన చేసుకుందాం. స్థానిక పాస్టర్ బైరంపల్లి సంఘ కాపరి పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేస్తారు. మంగళసూత్రం.
ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి అయిన మా ప్రభువా, నీకు స్తోత్రములు. మరి నాయన ప్రభణ తండ్రి వివాహమున ప్రభణ తండ్రి ఈ రీతిగా ప్రభణ తండ్రి మీరు కార్యమును జరిగిస్తున్నందుకు నీకు వందనాలు. ఈ మంగళసూత్రమును ప్రభణ తండ్రి మరి భారతదేశ సాంప్రదాయ ప్రకారము ప్రకారముగా ప్రభణ తండ్రి మరి బంగారమును ప్రభణ తండ్రి నమ్మకమునకు విశ్వాసమునకు సాదృశ్యమై ప్రభణ తండ్రి నమ్మకమునకు ప్రభణ తండ్రి రుజువుగాను ప్రభణ తండ్రి మరి దీన్ని ప్రభణ తండ్రి ప్రధానముగాను ప్రభణ తండ్రి మీరు దీన్ని ధరింప చేయబోతుండగా ప్రభణ తండ్రి బంగారంను మీరు దీవించండి, పరిశుద్ధపరచండి, ప్రతి అపవిత్రత తొలగించండి. అయా ప్రభణ తండ్రి మరి ప్రభణ తండ్రి ఈ యొక్క ప్రభణ తండ్రి అయ్యా కార్యము జరుగుచుండగా వీరిని బంధము ప్రభణ తండ్రి మీరే బంధ ప్రభణ తండ్రి నీ ఆత్మచేత ప్రభణ తండ్రి ముద్రించి అయ్యా నీ నామ మహిమ నిమిత్తము ప్రభణ తండ్రి వివాహమును ప్రభణ తండ్రి ఆశీర్వదించి కార్యమును జరిగించమని ఈ మంగళసూత్రమును మీరు దీవించండి, ఆశీర్వదించమని యేసు క్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి.
ఆమేన్. మంగళమే మంగళమే యేసునకు, మనుజావతారునకు, మనుజావతారునకు, మనుజావతారునకు,
మేడం కొంచెం లూజ్ చేయి. సెంటర్ గుండె కాడికి రావాలా?
తారునకు మంగళమే యేసునకు,
ప్రమాణం చేస్తాను. నిత్య నమ్మకమునకును
నిత్య నమ్మకమునకు
నిత్య నమ్మకమునకును స్థిరమైన ప్రేమకును
నిత్య నమ్మకమునకును స్థిరమైన ప్రేమకును
సూచనగా ఈ మంగళసూత్రమును
సూచనగా ఈ మంగళ సూత్రమును నీకు ధరింప చేయుచున్నాను. మరియు నా శరీరంతో నిన్ను ఘనపరిచి నా ఆస్తంతటికి నిన్ను పాలి భాగస్తురాలిగా చేసుకొనుచున్నాను. ఆమేన్.
మంగళమే యేసునకు, మనుజావతారునకు, మనుజావతారునకు, మనుజావతారునకు.
శృంగారా ప్రభువునకు, శృంగారా ప్రభువునకు, క్షేమాధిపతికి మంగళమే మంగళమే యేసునకు, మనుజావతారునకు, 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 పరమా పవిత్రునకు, వరదివ్యా తేజునకు, వరదివ్య తేజునకు, వరదివ్య తేజునకు, నిరుపమా నందునకు, నిరుపమా నందునకు, త్రిపుర వైద్యునకు మంగళమే మంగళమే యేసునకు, మనుజావతారునకు, మనుజావతారునకు, మనుజావతారునకు. దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగ వేగ దిగనిమ్ము పావన యేసుని ద్వారకను. దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగ వేగ దిగనిమ్ము పావన యేసుని ద్వారకను. చప్పట్లు కొడదామా అందరూ? చప్పట్లు కొట్టండి. నూతన వధువరులు దండలు మార్చుకోవచ్చు. దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగ వేగ దిగనిమ్ము పావన యేసు ద్వారకను. దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగ వేగ దిగనిమ్ము పావన యేసుని ద్వారకను.
కళ్యాణ కమనీయం దేవారావయ్యా
మెట్లు పెట్టడానికి పెళ్లి కూతురి యొక్క మేనమామ దగ్గర ఉంటే రావాలని మనం చేస్తున్నాం.
కళ్యాణం
పెళ్లి కుమార్తె యొక్క మేనమామలు రావాలి మెట్లు పెట్టడానికి.
కళ్యాణం కమనీయం. హల్లెలూయా. మహోన్నతుడవైన దేవా, మా సృష్టికర్త, నీకే మహిమ కలుగునుగాక. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. ఏదెను వనమున యెహోవా దేవా,
మేనమామ మెట్లు పెడతారు.
ఏదెను వనమున యెహోవా దేవా, మొదటి వివాహము చేసితివే.
చెప్పుంది.
ఏదెను యెహోవా దేవా, మొదటి వివాహము చేసితివే. ఈ శుభదినమున నవదంపతులను, ఈ శుభదినమున నవదంపతులను నీ దీవెనలతో నింపుమయ్యా. దేవా రావయ్యా, నీ దీవెనలీవయ్యా. దేవా రావయ్యా, నీ దీవెనలీవయ్యా. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. బుద్ధియు జ్ఞానము సంపదలన్నీయు గుప్తమయున్నవి నీయందే. బుద్ధియు జ్ఞానము సంపదలన్నీయు గుప్తమయున్నవి నీయందే. ఇహపర సుఖములు మెండుగా సాగి, ఇహపర సుఖములు మెండుగా సాగి ఇలా వర్ధిల్లగా చేయుమయా. దేవారావయ్యా, నీ దీవెనలీవయ్యా. దేవారావయ్యా, నీ దీవెనలీవయ్యా. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. కానా విందులో అక్కరలెరిగి నీలను రసముగా మార్చితివే. కానా విందులో అక్కరలెరిగి నీలను రసముగా మార్చితివే. అండగా నుండి కష్టములలో నీవే అండగా నుండి ఇలా వర్ధిల్లగా చేయుమయా.
దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా. కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం, కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా. హల్లెలూయా.
స్పెషల్ సాంగ్ బ్రదర్ కొలిపాక నెహేమే గారు, వాళ్ళ బాబాయ్ గారు వచ్చి ముందుకొచ్చి స్పెషల్ సాంగ్ పెళ్లికి సంబంధించిన పాట పాడి వినిపిస్తారు. సంతకాలు పెట్టగానే అయిపోతుంది. చివరి ప్రార్థన ఆశీర్వాదం ముగించేస్తాం.